ఓం శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదు ఇంగ్లీష్ ఈ సంవత్సరంలో మనకి ఏ విధంగా ఉండబోతుంది, రెండు వేల ఇరవై ఐదులో మేషాది ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతుందో మనం తెలుసుకుందాము. సహజంగా మనకి రాహుకేతులు ఒక రాశి నుంచి మరొక రాశికి మారటానికి పద్దెనిమిది నెలల పాటు ఉంటుంది. గురువు సంవత్సర కాలం పడుతుంది. శని రెండున్నర సంవత్సరాల పాటు పడుతుంది. అలానే రవి, బుధ, శుక్రగ్రహాలు ముప్పై రోజుల పాటు ఒక రాశి నుంచి మరొక రాశికి మారటం, కుజుడు నలభై ఐదు రోజుల పాటు మారటం, చంద్రుడు రెండున్నర రోజుల పాటు పడుతూ ఉంటుంది. మరి ఈ రెండు వేల ఇరవై ఐదులో అతి పెద్ద గ్రహాలను మనం అంచనా వేసుకునేటట్లయితే, అంటే మిగతా గ్రహాలన్నీ కూడా కొంత మార్పులు జరుగుతూ ఉంటుంటాయి, కొన్ని కాంబినేషన్స్, కొన్ని కంజంక్షన్స్ జరుగుతుంటాయి సహజంగా. అవన్నీ కూడా నెల రోజుల పాటు ఒక రాశి నుంచి మరో రాశికి నలభై ఐదు రోజుల పాటు మారుతూ ఉంటాయి. సహజంగా అవన్నీ కూడా మార్పులు జరుగుతుంటాయి. కానీ అతిపెద్ద గ్రహాలైన రాహుకేతులు మనం అనుకున్నట్టుగా పద్దెనిమిది నెలల పాటు ఉంటాడు, శని రెండున్నర సంవత్సరాలు, గురువు సంవత్సర కాలం పాటు ఉంటాడు. మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు రాత్రి తొమ్మిది గంటల నలభై నాలుగు నిమిషాలకి పూర్వాభద్ర నక్షత్ర నాలుగవ పాదంలో మీనరాశిలోకి శని యొక్క సంచారం జరుగుతుంది. అలానే మే పద్నాలుగో తారీఖున రెండు వేల ఇరవై ఐదు ఉదయం పదకొండు గంటల ముప్పై నాలుగు నిమిషాలకి మృగశిర నక్షత్రం మూడో పాద ప్రవేశంతో మిథున రాశిలోకి గురువు సంచారం చేస్తాడు. అంటే వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి సంచారం జరుగుతుంది. మే ఇరవయో తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకి పూర్వాభాద్ర నక్షత్రం మూడవ పాద కుంభరాశిలోకి ప్రవేశంతో రాహు కుంభరాశిలోకి మీనరాశి నుంచి కుంభరాశిలోకి ప్రవేశం జరుగుతుంది. అలానే మే ఇరవయో తారీఖున ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకి కేతు ఉత్తరా నక్షత్ర ఒకటో పాద సింహరాశిలోకి ప్రవేశం జరుగుతుంది. అంటే కన్య నుంచి సింహరాశిలోకి కేతు యొక్క ప్రవేశము, మీనం నుంచి కుంభరాశిలోకి రాహు యొక్క ప్రవేశము, వృషభం నుంచి మిథునంలోకి గురువు యొక్క ప్రవేశము, దానితో పాటు శని భగవానుడు కుంభం నుంచి మీనరాశిలోకి సంచారం చేస్తారు. అంటే అతిపెద్ద గ్రహాలు ఈ నాలుగు గ్రహాలను బట్టి మనకి రెండు వేల ఇరవై ఐదులో ఏ విధంగా మేషాది ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదులో karkataka Rasi వాళ్ళ యొక్క గ్రహస్థితిని మనం చూసినట్లయితే karkataka Rasi వాళ్ళకి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ బాగుంటుందని చెప్పుకోవచ్చు. దానికి కారణాలు ఏంటంటే గౌరవ మర్యాదలు బాగా పెరిగే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి.
అలానే సన్మానాలు, అవార్డులు, రివార్డులు, ప్రతి పనిలో కూడా కొంత విజయం సాధించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. భూ సంబంధమైన వ్యవహారాల్లో కొంత అనుకూలంగా ఉండటం, డబ్బులు చేతికి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే గతంలో కంటే కూడా కొంత ఆకస్మికంగా ధనలాభం, ఆకస్మికంగా ప్రయాణాలు చేయటం, ఆకస్మికంగా కొన్ని గృహంలో మార్పు జరగటం, ఆవేశం తగ్గుతుంది, ఆలోచన బాగా పెరుగుతుంటుంది. అంటే ఈ రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా ద్వితీయ స్థానంలో సింహరాశిలో కేతు యొక్క సంచారం అనేది ఉంటుంది మేలో, అంటే మే ఇరవయో తారీఖు నుంచి. అలానే ఇక్కడ ఎల్నాటి శని యొక్క ప్రభావం తగ్గుతుంది వాళ్ళకి. ఎందుకని మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖున కుంభరాశిలోంచి శని మీనరాశిలోకి సంచారం చేయటం వల్ల వాళ్ళ అష్టమ స్థానంలో శని యొక్క సంచారం తొలగిపోయి నవమ స్థానంలో శని యొక్క సంచారం వల్ల ఆర్థిక స్థితిగతులు బాగా మెరుగుపడతాయి. అంటే ఆర్థిక పరంగా బాగా పుంజుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ప్రతి పనిలో కూడా కొంచెం విజయం సాధించటమే కాకుండా వాళ్ళకి విదేశాలకు వెళ్ళే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. విదేశాలకు వెళ్ళే అవకాశాలు అంటే అష్టమ స్థానంలో రాహు యొక్క సంచారం కావటం, అలానే భాగ్యంలో శని యొక్క సంచారం, ఈ రాశి వాళ్ళకు వచ్చేటప్పుడు వ్యయ స్థానంలో గురువు యొక్క సంచారం, అలానే కర్కాటకం సింహం అంటే ద్వితీయ స్థానంలో కేతు యొక్క సంచారం. దానివల్ల ఉన్నతమైన పదవులు, ఉన్నతమైన అభిప్రాయాలు కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాం. ఆర్థిక స్థితిగతులు బాగా మెరుగుపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా బాగా ఎక్కువ ఉంటాయి. అంటే మిగతా గ్రహాల యొక్క ప్రభావం కూడా రెండు వేల ఇరవై ఐదులో వీళ్ళకి కలిసి వచ్చే కాలం అని చెప్పుకోవచ్చు. ఈ కలిసి వచ్చే కాలంలో నలభై ఐదు పర్సెంట్ గతం కంటే కూడా మెరుగుపడుతుంది. పెండింగ్ పనులన్నీ కూడా వేగవంతం జరిగే అవకాశాలు ఉంటా ఉండటం, ఏదైతే వాళ్ళు చేయాలనుకుంటారో అలాంటి విషయాల్లో ముందంజలో ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్రతి దానిలో కూడా కొంత యాక్టివ్నెస్ బాగా పెరగటం ఒకటి, ఆర్థిక పరంగా గతంలో ఉండే సంక్షోభం తగ్గటం ఒకటి, నూతన వ్యాపారాలు ప్రారంభం చేయటంతో పాటు కోర్టు సమస్యలు పరిష్కారం అవుతుంటాయి. అంటే పిత్రార్జితం ఏదైతే రావాల్సింది ఉంటుందో ఆ పిత్రార్జితం వచ్చే సూచనలు బాగా ఎక్కువగా ఉంటాయి. అంటే అన్నీ కూడా అనుకూలంగా ఉండే సూచనలు బాగా ఎక్కువ ఉంటాయి కాబట్టి సమర్థవంతంగా నిర్వహిస్తారు, సమర్థవంతంగా ముందుకు వెళ్తారు. అన్నీ కూడా అనుకూలంగా ఉండటానికి సాధించడానికి విజయం మీద బాగా పట్టు సాధించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే విద్యార్థులు కూడా చదువు పట్ల ఆసక్తి చూపించి పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణులు కావటం, స్త్రీలు భర్త దగ్గర కానీ అలానే తండ్రి దగ్గర కానీ డబ్బులు దాచుకునే స్వభావం వ్యక్తులకు ఉండటం ఒకటి, అలానే డబ్బులు సంపాదించటం, గతంలో ఏదైతే స్త్రీలు వృత్తి ఉద్యోగాలు ఏదైతే మానేసి అవన్నీ కూడా మళ్ళీ స్టార్ట్ చేసి భర్తకి సపోర్ట్ ఉండాలని ఒక ఆలోచన సరళితోటి ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే karkataka Rasi వాళ్ళకి ఆదాయం అనేది బాగా పెరుగుతుంది, ఇన్కమ్ అనేది బాగా గ్రోత్ పెరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అలానే గౌరవ ప్రతిష్టలు, బంధుమిత్రులతో వైరం లేకుండా ఉండటం, బంధుమిత్రులతో ఆనందంగా గడిపే అవకాశాలు ఎక్కువగా ఉండటం, ప్రతి పనిలో కూడా కొంత విజయం సాధించడమే కాకుండా అన్ని విషయాల్లో కూడా సహాయాన్ని పొందుతారు, వాళ్ళ యొక్క సహాయాన్ని తీసుకుంటారు, అందరి యొక్క మన్ననలు బాగా పొందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
అంటే అధికార బలం బాగా పెరుగుతుంది. అధికారంలో ముందుకు వెళ్ళే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అన్నీ కూడా సాధించే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ప్రతి పనిలో కూడా విజయం సాధించడం, వీళ్ళ విజయం వరించడం అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి అధికారుల యొక్క సందర్శన, పై అధికారుల వల్ల ప్రమోషన్లు రావటం, గృహంలో మార్పులు, విలువైన ఆభరణాలు, విలువైన వస్తువులు కూడా కొనుగోలు చేసే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అంటే వివాహ సంబంధమైన విషయాలు అయితే కొద్ది వాయిదాలు పడతాయి. కొద్దిగా ఒకటి రెండు సంబంధాలు తప్పిపోయి మూడో సంబంధం కలిసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి karkataka Rasi వాళ్ళకి చాలా అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. నూతన వ్యాపారాల్లో భాగస్వామ్య వ్యాపారం కూడా బాగా కలిసి వస్తుంది వాళ్ళకి. భాగస్వామ్య వ్యాపారం వల్ల కూడా అనుకూలంగా ఉండటం ఒకటి, ప్రతి పనిలో కూడా కొంత విజయం సాధించడం, అన్నీ కూడా శ్రద్ధ పెట్టి ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ప్రతి దానిలో కూడా అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. నేను చెప్పిన రెమెడీస్ అన్ని కూడా మీరు పాటించండి, మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ రాశుల వాళ్ళందరూ కూడా చక్కగా కొన్ని అనుసరించాల్సిన నియమాలన్నీ ఉన్నాయి. ఈ సంవత్సరం అంతా కూడా రెండు వేల ఇరవై ఐదులో ఈ రాశుల వాళ్ళందరూ కూడా అనుసరించాల్సిన విధానం ఏమిటి, విధి విధానాలని అనుసరిస్తే మన జీవితం అనేది ఎలాంటి మలుపు తిరగబోతుంది అంటే వృత్తి, ఉద్యోగ, వ్యాపారం కానీ, వివాహం కానీ, అలానే ఆరోగ్యపరంగా కానీ, ఆర్థిక సమస్యలు కానీ, కోర్టు సమస్యలు కానీ, ఇలాంటివన్నీ కూడా ఇబ్బందులు కలగకుండా ఉండటానికి నేను కొన్ని ప్రత్యేకంగా రెమెడీస్ చెబుతాను. ఆ రెమెడీస్ అనేవి మీరు పాటించండి, మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదులో గణపతి యొక్క ప్రార్థన చేయండి. గణపతి యొక్క ప్రార్థనలా చేయాలి అని అంటే మనకి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో సహజంగా సంకష్టహర చతుర్థి వ్రతాన్ని పాటించండి. సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ప్రతి నెలలో చేసుకోవటం కానీ, లేకపోతే నెలకి ఒక నెలలో చేస్తే నెక్స్ట్ మంత్ ఆపేసుకుని ఆ పై మంత్లో కానీ సంకష్టహర చతుర్థి గణపతి యొక్క ప్రార్థన, గణపతిని గకార స్తోత్రంతో ప్రార్థన చేయటం చేయండి. అంటే వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవా సర్వకార్యేశ్వరుదా అనే మంత్రాన్ని చక్కగా చదువుకోండి. వీలైతే తత్పురుషాయ వక్రతుండాయ ధీమహి తన్నోదంతి ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదవటం ఒకటి. గణపతి యొక్క ఆలయాలను దర్శనం చేయండి. అది ఎప్పుడు సంకష్టాల చతుర్థి రోజున కానీ, బుధవారం కానీ, హస్తా నక్షత్రం కానీ. అంటే మన జీవితంలో ఉండే విజ్ఞానాన్ని కూడా తొలగిపోతుంటాయి. ధనం కలిసి రావాలంటే ధనపరంగా ఇబ్బందులు మీకు కలుగుతున్నాయి అంటే ఓం యక్షాయ కుబేరాయ శరణాయ ధనధాన్యాధిపతే ధనం ధాన్య సమృద్ధిమే దేహిమే దాపై స్వాహ అనే మంత్రాన్ని చక్కగా గురువారం రోజున ప్రాతకాలం చదవండి. వీలైతే ఇది నేను చదవలేను గురువు గారు అని చెప్పిన వ్యక్తులకి దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తమ నమామి బృహస్పతిమని ప్రదోషకాల సమయంలో రెండు వేల ఇరవై ఐదులో ప్రతి గురువారం రోజున సాయంత్రం పూట చదవండి. వీలున్న గురువారాలు ఎక్కువ శాతం చదవటం అనేది నేర్చుకోండి. దానివల్ల ఏదంటే ధనం కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. రుణ బాధలు ఉన్న వాళ్ళు రెండు వేల ఇరవై ఐదులో ఖచ్చితంగా ఒక అర కేజీ బెల్లం బుధవారం రోజున కానీ సోమవారం కానీ దానం చేయండి.
దానితో పాటు ముఖ్యంగా వీలైతే శనివారం రోజున నల్ల నువ్వులు దానం చేయటం, ఆదివారం రోజున మినుములు, అలానే శనివారం రోజున ఉలవలు, గురువారం రోజున శనగలు దానం చేయటం అనేది మర్చిపోవద్దండి. చేసిన తర్వాత ఏదైనా సరే మంగళవారం వస్తుంటుంది మనకి. అంటే మంగళవారం రోజున మంగళవారం రోజున కానీ వీలైతే మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం రోజుల్లో కానీ కందులు దానం చేయండి. కందులు దానం చే చేయటంతో పాటు చక్కగా కందుల్ని ముందు రోజున నానబెట్టి ఆవుకు పెట్టడం అనేది కూడా నేర్చుకోండి. అలానే వాహన ప్రమాదాలు ఇవన్నీ కూడా కలగకుండా ఉండాలంటే ఖచ్చితంగా సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేయండి. తత్పురుషాయ విద్యే మహాసేనాయ ధీమే తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదవండి. కోర్టు సమస్యలు కూడా మీకు పరిష్కారం జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అలానే వివాహం కాని స్త్రీ పురుషులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా తప్పకుండా సీతారాముల యొక్క కళ్యాణంలో కానీ శివపార్వతుల యొక్క కళ్యాణంలో కానీ పాల్గొనండి. అలానే శ్రీ వల్లీదేవి సమేత సుబ్రహ్మణ్య స్వామి యొక్క కళ్యాణంలో పాల్గొంటే కూడా మీకు కళ్యాణం జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. దీనితో పాటు విద్యార్థులు ఖచ్చితంగా విద్యలో వెనకబడి ఉన్నట్లయితే దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేయండి. అలానే సరస్వతీ దేవ ఆలయాన్ని సందర్శన చేయటం అనేది మర్చిపోద్దండి. అంటే ఇవన్నీ కూడా ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలిగే వ్యక్తులు కూడా శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కలేబరి ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ హరి అనే మంత్రాన్ని చక్కగా చదువుకోండి. నువ్వుల నూనెతోటి శివుడికి అభిషేకం చేయండి. చేస్తే కూడా ఆయు ప్రమాణం పెరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అలానే ప్రతి విషయంలో కూడా ముందంజలో ఉండాలంటే ఖచ్చితంగా కొన్ని నియమాలు అనేవి పాటించండి. ఆ నియమాల్లో ముఖ్యంగా నేను కొన్ని విషయాలు స్పష్టంగా తెలియజేస్తున్నాను. అవన్నీ కూడా మీరు పాటించి ముందుకెళ్తే మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ ఇలాంటివన్నీ కూడా మీకు అన్నీ కూడా దోషాలన్నీ తొలగిపోవాలంటే ఖచ్చితంగా ఏదైతే మీకు బాధలన్నీ ఉంటాయో ఆ బాధలన్నీ కూడా తొలగటానికి ప్రత్యేకంగా నేను ఒక పుస్తకాన్ని రాశాను. అది రాజమండ్రి మోహన్ పబ్లికేషన్ వాళ్ళు బృహత్ పరిహార సింధు అని మంత్ర యంత్ర తంత్ర రెమెడీస్ అనే పుస్తకం ఉంది. ఆ రెమెడీస్ అనే పుస్తకంలో చక్కగా మీరు అన్ని మీకు ఏదైతే ఈతి బాధలన్నీ ఉంటాయో రకరకాల ఆరోగ్యపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వివాహపరంగా కానీ ఇబ్బందులు కలిగిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా చక్కగా ఆరోగ్యం పెంపొందించుకోవాలి, ధనం కలిసి రావాలి, పిల్లల యొక్క పెళ్ళిళ్ళు కావాలి, చదువులు ఉండాలి, రకరకాల సమస్యలు మనుషులు బాధపడుతూ ఉన్నారు. ఆ సమస్యలన్నిటికి కూడా మనకి మంచి ఆధారంతో ఉన్న పుస్తకాన్ని నేను తయారు చేశాను. ఏమిటంటే అది రామాయణంలో కానీ, భాగవతంలో కానీ, భారతంలో ఉండే కొన్ని శ్లోకాలు కానీ, అలానే పురాణాల్లో కానీ ఇతిహాసాల్లో కానీ మంచి మంచి శ్లోకాలు మంత్రాలన్నీ కూడా మనకు వేదం చెప్తుంది. ఆ వేదంలో ఉండే శ్లోకాలు మంత్రాలకు సంబంధించినవన్నీ కూడా రెమెడీస్ అనేవి కొన్ని పుస్తకంలో ఉంది కాబట్టి నేను రాసిన పుస్తకంలో పొందుపరిచానది. ఆ పుస్తకం పేరు బృహత్ పరిహార సింధు అంటారు. ఇది రాజమహేంద్రవరం మోహన్ పబ్లికేషన్ వాళ్ళు ప్రింట్ చేశారు. ఈ పుస్తకంలో మీకు ఏదైతే దోషాలనేవి జాతకపరంగా ఉంటాయో ఆ దోషాలన్నీ కూడా తొలగటానికి ఆ పుస్తకం అనేది చాలా ఉపయోగపడుతుంటుంది. ఆ పుస్తకాన్ని మనం స్క్రీన్ మీద చూపిస్తున్నాము. అందరూ కూడా ఆ పుస్తకాన్ని తీసుకుని ఆ పుస్తకంలో గ్రంథంలో ఉండే ఏదైతే మీకు బాగలేదో ఆ శ్లోకాలు మంత్రాలు చదవటం వల్ల కూడా మీకు చక్కని పరిష్కార మార్గం దొరుకుతుందని మరి నేను ఆశిస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.